50 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా ఆగస్టు 30వ తేదీన అకస్మాత్తుగా బుడమేరుకు భారీ వరద రావడం, విజయవాడలో రికార్డు స్థాయిలో భారీ వర్షాలు కురవడంతో అతలాకుతలమైన పరీవాహక ప్రాంతాల ప్రజలకు తానున్నానంటూ భరోసానిస్తూ బాధితుల్లో ఆత్మస్థైర్యాన్ని, కొండంత ధైర్యాన్ని నింపారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా స్వయంగా తానే రంగంలోకి దిగి నిద్రాహారాలు మాని అజిత్ సింగ్ నగర్ లాంటి పలు వరద ముంపు ప్రాంతాల్లో బోట్లు, జేసీబీల్లో, ట్రాక్టర్లు, కాలినడకన బురదలో పర్యటించి బాధితులతో స్వయంగా మాట్లాడి అండగా నిలిచారు మన ముఖ్యమంత్రి గారు. పరిస్థితులను చక్కదిద్దడంలో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు తక్షణ చర్యగా హెలికాప్టర్లు, డ్రోన్ల ద్వారా బాధిత ప్రజలకు 3 పూటలా ఆహారం, వాటర్ బాటిళ్లు, పాలు, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేసి ఆకలి దప్పులు తీర్చారు.
ప్రతి ఒక్కరికి న్యాయం చేసిన తర్వాతనే అడ్మినిస్ట్రేషన్ తిరిగి వెళ్ళాం. ఇక్కడనే సింగ్ నగర్లో దగ్గరగా ఉండే ఇక్కడ మేము కూర్చోవాలి, ఇక్కడి నుంచే పనిచేయాలి, పని చేసి వాళ్ళకు ఒక నమ్మకాన్ని కల్పించాలి. వాళ్ళు గట్టిగా అరిస్తే మాకు వినపడే పరిస్థితి ఉండాలి. అందుకే ఇక్కడే కూర్చున్నాం. ఇక్కడి నుంచే కూర్చొని ఇక్కడ అన్ని సరి చేసిన తర్వాతనే ఇక్కడ వదిలిపెడతాం.
కేంద్రం నుండి అవసరం మేరకు పవర్ బోట్లు, డ్రోన్లు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, నేవీ సిబ్బందిని రప్పించారు. రాష్ట్రంలోని నలుమూలల నుండి ఫైర్ ఇంజన్లు, పారిశుధ్య కార్మికులను తీసుకువచ్చి కేవలం 9 రోజుల్లోనే విజయవాడ నగరాన్ని సాధారణ స్థితికి తీసుకురావడం చంద్రబాబు గారికే చెల్లింది. వరదల్లో దెబ్బతిన్న 400 పంచాయతీలకు ఒక్కోదానికి ₹1,00,000 చొప్పున మొత్తం 4 కోట్ల రూపాయల ప్రత్యేక విరాళం ప్రకటించారు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో సహచర మంత్రులను సమన్వయం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉన్నారు. బుడమేరుకు పడిన గండ్లను పూడ్చేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టి శాశ్వత పరిష్కారానికి అడుగులు వేశారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ స్వయంగా వరద ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా వరద నష్టంపై కేంద్రానికి 6,880 కోట్ల రూపాయలతో ప్రాథమిక నివేదిక పంపించారు ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా కేంద్ర బృందం ముంపు ప్రాంతాల్లో పర్యటించి నష్టాన్ని స్వయంగా పరిశీలించిన అనంతరం వరద పరిస్థితిని కేంద్ర బృందానికి ముఖ్యమంత్రి గారు వివరించారు. నష్టపోయిన ప్రతి ఇంటికి నష్టపరిహారం అందించేలా దురదృష్టవశాత్తు చనిపోయిన కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించి అండగా నిలిచారు. తమ వంతు సాయంగా పెద్ద ఎత్తున ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ధన్యవాదాలు తెలిపారు.